ఏం చేయాలి బ్రో నీకు? నీళ్ళు లేదు తీసుకోవచ్చు కదా నువ్వు. గైస్ మా తమ్ముడు చూడండి తినుడు అయిపోయింది. నీళ్ళు వాంది వాంది తీసుకోక నాకే ఇమ్మంటుండు చూడిగో. పెద్దోడు చిన్నోడికి చేయాలా, చిన్నోడు పెద్దోడికి చేయాలా? జర చెప్పండి ఫ్రెండ్స్ జర.
అరే
Hello guys, good morning, welcome to my channel. This is my sixty one challenge video. నేనైతే ఏడు గంటలకు లేచి ఫ్రెష్ అప్ ఏడున్నరకి అయితే జిమ్కి వెళ్ళడానికి అయితే రెడీ అయినా. ఇప్పుడు నేను జిమ్కి అయితే స్టార్ట్ అవుతాం. గైస్ నేనైతే జిమ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి చేరుకున్నా. గైస్ ప్రతి సండే అయితే నేను చికెన్ తెచ్చాను. ఈరోజు రథసప్తమి అని చెప్పి ఈరోజు చికెన్ తినద్దని, గుడ్డు తినద్దని చెప్పి గుడ్డు మాంసం ఏం తీసుకురాలేను. ఈరోజు అయితే నా బ్రేక్ఫాస్ట్లో చూద్దాం ఏం చేసిన మా అమ్మ. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయితే వైట్ రైస్ గరం గరం,
బండి ఎట్లా వచ్చింది వేసిగో దీనికి. అరే బంటే
అలాగే సాంబార్. దీంతో నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. గైస్ నేనైతే రెడీ అయినా షాప్కి వెళ్ళడానికి. ఎప్పుడైతే టైం పది అవుతుంది, ఇప్పుడు షాప్కి అయితే బయలుదేరుతాం. గైస్ నేనైతే లంచ్ చేయడానికి అయితే ఇంటికి వచ్చిన. ఇప్పుడైతే టైం మూడున్నర అవుతుంది, చాలా లేట్ అయిపోయింది ఈరోజు లంచ్ చేయడానికి. ఇప్పుడు చూద్దాం ఏం కూర ఉందో కిచెన్లో పోయి. అదే మార్నింగ్ అన్నం చేసింది, ఇంకా అయిపోయింది అది. అదే పప్పుచారు, ఆ పప్పుచారు అయితే అయిపోయింది, సరిపోదు ఇక. ఇప్పుడు ఏం తినాలి, బయట హోటల్కి ఏం తెచ్చుకోబడుతుంది ఇక ఇంకా వేరే కూర. గైస్ ఇప్పుడైతే అన్నం పెట్టుకొని వచ్చిన నేను. చూడండి ఇగో అన్నం, పప్పుచారు. మా షాప్లోకి నుంచి అయితే పకోడీ తెచ్చుకున్నా స్నాక్స్ కోసం. దీంతో నా మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయిపోతుంది. గైస్ నాకైతే లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను తిరిగి అయితే షాప్కి వెళ్ళిపోతా. గైస్ అయితే షాప్ బంద్ చేసుకుని ఇంటికి అయితే చేరుకున్నా. ఇప్పుడైతే టైం తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పుడు నేను ఇప్పుడు నేను డిన్నర్ అయితే చేస్తా. ఇదిగో చూడండి డిన్నర్లో ఏం కూర, పొద్దుగాల సాంబార్ ఉండే, ఇప్పుడు మిల్ మేకర్ చేసింది మళ్ళీ. ఇప్పుడు ఇప్పుడైతే మిల్ మేకర్, అదే వైట్ రైస్. దీంతో నా డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. ఏం చేయాలి బ్రో నీకు? నీళ్ళు లేదు తీసుకోవచ్చు కదా నువ్వు. గైస్ మా తమ్ముడు చూడండి తినుడు అయిపోయింది. నీళ్ళు వాంది వాంది తీసుకోక నాకే ఇమ్మంటుండు చూడిగో. పెద్దోడు చిన్నోడికి చేయాలా, చిన్నోడు పెద్దోడికి చేయాలా? జర చెప్పండి ఫ్రెండ్స్ జర.
అరే పోతున్నామో విష్ణుడు
ఓళ్ళు పోతున్నట్టు భూషణాలకి తడు ఊరికి ఎవరు వెళ్తూ రేపు?
చిన్నమ్మ
సరే రేపు ఏ వారం? సోమవారం పోదు రేపు.
అన్నీ అలా అన్ను అలా అల్లుని పెళ్ళి.
నువ్వు పోవా? స్కోప్ వేసినావు బాయ్ నువ్వు పూరా అల్టిమేట్ స్కోప్ వేసినావు అంటున్నావు పూరా.
అసలు నేనైతే
చూడు రాసుకోవాలన్నా బాండ్ పేపర్ మీద
బరాబర్
వస్తే మరా వస్తావు బ్రో నువ్వు.
ఎంగేజ్మెంట్ కూడా రాను, పెళ్ళికి కూడా రాను.
బ్రో నాకు బాండ్ పేపర్ మీద పేరు రాలేదు, పేపర్ మీద సంతకం పెట్టి ఇచ్చేసే బ్రో రావని.
నువ్వు చూడు.
ఆ రోజు వస్తే మరా వస్తే ఫైన్ ఏమి ఇవ్వాలి నీకు చెప్పు. వస్తావు ఆ రోజు నువ్వు కంపల్సరీ వస్తావు బ్రో.
ఏంటా
అయిపోయిందా బ్రో తినుడు? కడుక్కుంటూ జల్దీ.
ఏమంటావు? ఈ గచ్చి చెప్పు, తిన్నాను తింటున్నావు
ఏమైంది అమ్మా?
అన్నం వేసుకున్నా అయితే నువ్వు అది తినలేదు.
తింటున్నావు కదా, జర గట్టిగా మాట్లాడు. మరా పూల్ మకాన్ తింటున్నావు, అన్ని తింటున్నావు, డైలీ చికెన్ మటన్ తింటున్నావు.
గట్టిగా మాట్లాడనా అనేది తింటున్నా.
ఆల్రెడీ చికెన్ తిన్నది కదా ఏంటో నేను
ఇట్లా సొల్లు పెడితే ఎవరు చూడడు.
ఏమో
సొల్లు పెడితే చూస్తారు. ఇప్పుడు ఇది సో వన్ దాంట్లో ఏమున్నదిరా?
పెళ్ళి చూపులు
అది కాదా తూటుకన్నుడా, అదేమంటారు అది సౌరభ్ జోషి ఉంది. ఇప్పుడు ఏమున్నది అది? అది ఏముంది అది ఎందుకు చూస్తున్నది? ఒక్కొక్కటి చెప్పు నాకు అంతే.
ఇటు సంసారం
అబ్బో గైస్ మా తమ్ముడు చూడండి, ఇగో అన్నం తినుడు అయిపోయింది, చేతి కడుక్కున్నాక ఇగో మొక్కుతాడు బి అన్నం తినుడు అయిపోయినాక అట్లాగే మొత్తం ముసరైతే ఎత్తేసిండు ఇగో.
మొత్తం సాధే బేట అది చెయ్యాలి.
పోయే డైలీ నేనే చేస్తున్నాను.
గైస్ చూడండి మా తమ్ముడు తినుడు అయిపోయింది, ఇక పండుకుంటాడు.
ఇలా చేయడానికి నెత్తి దిగుతుంది.
ఇక నెత్తి తిరుగుతుందా? ఎందుకు తిరుగుతుంది నెత్తి?
స్టోక్
హస్టోక్ అయిపోయినావా? మొత్తం గైస్ మా తమ్ముడు అయితే పరుచుకుంటాడు ఇప్పుడు ఇక.
సంచి చెప్పది. లేవు, అరే లేవే,
ఇవన్నీ ఇప్పుడు చిరాకు బట్టల సల్లోని
మరి లేవు, మరి అయిపోయిందా తిను నాకు.
అన్నీ చూడేటప్పుడు పో.
అరే
ఆ తమ్ముడు అవన్నీ పెట్టేసేయి,
నువ్వు లేవే, నేను చెప్తా.
పెట్టేసేయి కదా మరి అవన్నీ బ్రో, పెట్టే బ్రో.
నేను పెట్టాను
సుధరేస్తలేదా బ్రో? పెట్టే బ్రో, అమ్మకి ఎందుకు ఇబ్బంది పెడతావు?
నువ్వు ఎట్టు మరి
నేను వీ నేను పని చేస్తున్నా కదా నేను ఆల్రెడీ. నువ్వేమో కా ఇట్లా సా కాళ్ళు సైడ్కి పెట్టుకొని ఒక స్టిల్ ఇచ్చినావు నువ్వు, ఫోటో దిగుతున్నావు స్టిల్ ఇవ్వడానికి.
ఆ ఉంగరం చేపిస్తే
మోడల్ బ్రో
చేపించినా
చేపిలే బ్రో.
ఇగో చిట్టి
ఏం చిట్టీలు బ్రో?
ఇది ఏంది శివశక్తి
ఏ శివశక్తి ఉందా? ఇంకొక ఉంది మరి
కది కనుక్కున్నాడు.
ఆ హోటల్ కార్నర్.
వాడు కూడా ఫైనల్ రిజల్ట్ మూడు వేల మూడు వందలు
ఈడొకటి ఆడొకటి ఎంత తెస్తావు బ్రో, నాకు అర్థం కాదు.
నీ పెన్.
గైస్, ఈ వ్లాగ్ అయితే నేను ఇప్పుడైతే ఎండ్ చేస్తున్నా. I hope you ఈ వీడియో మీకు నచ్చుతుందని. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, bye.